ప్రియుడి కోసం, ప్రేమ కోసం కన్న తల్లిని చంపేసినటువంటి ఘటన హైదరాబాద్ ఏరియాలో జరిగింది. అయితే ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా కూడా కలకలంగా మారింది. ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే ప్రేమ కోసం, ప్రేమ వివాహాల కోసం, ప్రియుడి కోసం, ప్రియురాలి కోసం కన్న తల్లిదండ్రుల్ని, కన్న బిడ్డల్ని కూడా చంపుకునే ఘటనలు ఎక్కువగా చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ ఏరియాలో వివాహేతర సంబంధం కోసం భార్యని ముక్కలు ముక్కలుగా చంపేసి ఒక డ్రైనేజీలో కలిపిన వార్త కావచ్చు, అదేవిధంగా ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడికించి పౌడర్ చేసి డ్రైనేజీలో కలిపిన ఘటన కావచ్చు. ఈ విధంగా చూస్తూ ఉంటే అసలు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే కూడా భయమేస్తుంది అనే రేంజ్కి మాత్రం ప్రజెంట్ జనరేషన్లో ఉన్నటువంటి చాలామంది యూత్ అను అనుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు జీడిమెట్ల ఏరియాలో జరిగిన ఈ సంఘటన వింటే ప్రతి ఒక్కరికి కూడా ఒళ్ళు గగుర్లు పొరుస్తుంది. అంటే తన ప్రియుడి కోసం కన్న తల్లిని కూడా మట్టు పెట్టింది ఒక పదహారు ఏళ్ల యువతి. తను టెన్త్ క్లాస్ చదువుతుంది, అది కూడా ఇంకా మేజర్ కూడా కాదు, ఇంకా మైనర్గానే ఉంది. అయితే మైనర్గా ఉండి ప్రేమించడమే తప్పు అనుకుంటే తన ప్రేమ కోసం, తన ప్రియుడి కోసం ప్రేమ పెళ్లి కాదన్నారని చెప్పేసి కన్న తల్లిని కూడా తన చున్నీతోని ఉరివేసి మరి ఇంకా చావకపోయినప్పటికీ కూడా సుత్తితోని బాది మరీ చంపేసింది. సో ఇలాంటి ఘటనలు విన్నప్పుడు అసలు మన యువత ఎటు వెళ్తుంది, పిల్లలందరూ కూడా ఎలాంటి పక్కదారి పడుతున్నారు, సోషల్ మీడియా ద్వారా పరిచయమైన వ్యక్తుల కోసం, ప్రేమ కోసం సోషల్ మీడియాలో వీడియోస్ చూస్తూ, సినిమాలు చూస్తూ, వెబ్ సిరీస్ చూస్తూ యువత అంతా కూడా చెడిపోతున్నారు. అక్కడ సినిమాలు చూసి అరే ఈ విధంగా మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు ప్రేమించొద్దు, అక్కడ వాళ్ళని చంపేశారు కదా అంటే అది నటన కావచ్చు, సినిమా కావచ్చు, సెకండరీ, బట్ వీళ్ళు వాళ్ళనిగా ఊహించుకొని వీళ్ళు కూడా అదే విధంగా చెయ్యాలి అని ఒక మైండ్ సెట్తోని ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మాత్రం పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చూస్తూ ఉంటే కొన్ని సంచలనమైన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ అంజలి ఎవరైతే చనిపోయిన మహిళ ఉందో తనకు ఇక్కడ అమ్మాయి ఎవరైతే తన ప్రియుడితో పాటు చంపేయించిందో రెండో భర్త కుమార్తె కోసం, అంటే రెండో భర్త పుట్టినటువంటి కుమార్తె మీద ఎక్కువగా ప్రేమ చూపిస్తుందని చెప్పేసి తన కన్న తల్లి మీద కోపం పెంచుకుంది. అయితే ఏడవ తరగతిలోనే ఇప్పుడు చంపేసినటువంటి యువతి టెన్త్ క్లాస్ అవుతుంది కాబట్టి సెవెంత్లో ఉన్నప్పుడే మా అమ్మగారితో నాకు ఉండడం ఇష్టం లేదు అని చెప్పేసి పోలీసులకు అప్పుడే కంప్లైంట్ ఇచ్చింది. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, కొంతమంది రిలేషన్స్ కావచ్చు, అంటే వాళ్ళకు నచ్చ చెప్పడం వల్ల ఇంకా అప్పటి పూర్తికి ఈ మూడు సంవత్సరాల పాటు కూడా తల్లి దగ్గరే ఉంటూ వచ్చింది. అయితే ఇప్పుడు మాత్రం ఒక ఎనిమిది నెలల క్రితం ఒక అబ్బాయితోని ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ఫ్రెండ్షిప్గా, ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా కూడా మారిపోయింది. ఇద్దరికి పరస్పరం కలవడం కావచ్చు, వాళ్ళ ఇంటికి అబ్బాయి రావడం కావచ్చు, వీళ్ళ ఇంటికి అమ్మాయి రావడం కావచ్చు, ఈ విధంగా తరచూ జరుగుతూనే ఉంది. అయితే ఒకానొక సందర్భంలో ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ అంజలి కూడా తెలిసింది, అక్కడ అబ్బాయి వాళ్ళ ఇంట్లో కూడా తెలిసింది, అందరూ కూడా ఒప్పుకున్నారు. ఓకే, ఇంకా సడన్గా ఏం జరిగిందో తెలియదు కానీ అంజలి మాత్రం ఇద్దరిని కూడా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసింది. మీ ఇద్దరి ప్రేమ వివాహం నాకు ఇష్టం లేదు అని చెప్పేసింది. ఇక్కడ ఈ యువతి ఎవరైతే ఉన్నారో ముందుగానే కోపం ఉంది. ఇక్కడ వాళ్ళ నాన్నగారికి అంటే ఈ అమ్మాయి ఒక భర్తకు పుట్టింది, ఇప్పుడు ఇంకొక అమ్మాయి ఇంకొక భర్తకు పుట్టింది. ఆ భర్త చనిపోవడం వల్ల ఇంకొక పెళ్లి చేసుకుంది. అండ్ చనిపోయిన భర్తకి ఈ అమ్మాయి పుట్టింది, ఇప్పుడు చేసుకున్నటువంటి భర్తకి ఇంకొక అమ్మాయి పుట్టింది. ఆల్రెడీ ఈయన కూడా సంవత్సరం క్రితం చనిపోవడం జరిగింది. సో ఇద్దరిని కూతుళ్ళని పెట్టుకొని తను మాత్రం తెలంగాణ సంస్కృతి సారథిలో ఒక కళాకారిణిగా పనిచేస్తూ ఉంది. అయితే ఇక్కడ రెండో భర్తకు పుట్టినటువంటి అమ్మాయి మీద, అంటే తన చెల్లి మీద ఎక్కువగా ప్రేమ చూపిస్తుందని చెప్పినటువంటి అదొక కోపం, అదేవిధంగా ఏడో తరగతిలోని తనతో పాటు ఉండడం ఇష్టం లేదని చెప్పేసిన కేసు పెట్టినటువంటి ఆ కోపం, ఇప్పుడు తన ప్రియుడితోని ముందుగా పెళ్లికి ఒప్పుకొని తర్వాత వద్దని చెప్పింది ఈ కోపం. సో ఇవన్నీ కూడా కలగలుపుకొని తన తల్లిని చంపేయాలి అనే విధంగా ప్రియుడితోని ప్లాన్ చేసింది. సో ఆ పిల్లాడు ముందుగానే వద్దు, ఇదంతా కూడా కరెక్ట్ కాదు చేయనని చెప్పేసినప్పటికీ ఈ అమ్మాయి ఆ అబ్బాయిని బెదిరించింది. అంటే నువ్వు ఒకవేళ మా అమ్మని చంపకపోతే నేనే సూసైడ్ చేసుకొని చనిపోతాను, నీ పేరే రాసి చెప్తాను అనే విధంగా బెదిరించింది. సో అప్పుడు ఆ అబ్బాయికి వేరే దారి లేక వీళ్ళిద్దరు కలిసి ఇంకొక అబ్బాయితో ఫ్రెండ్తో కలిసి ముగ్గురు కూడా కలిసి తనని మాత్రం చున్నీతోని అతి దారుణంగా చంపేశారు. సో అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి చూడడానికి వచ్చింది, చనిపోయిందా లేదా అని. ఇంకా చనిపోలేదు, మళ్ళీ చంపేద్దాం రా అని చెప్పేసి సుత్తితోని తల మీద బాది మరీ చంపేశారు. సో ఇంత పక్కాగా ప్లాన్ చేసుకొని మరీ వాళ్ళు చంపేశారంటే వాళ్ళ మైండ్ సెట్, అంటే ఈ టెన్త్ క్లాస్ ఇంటర్ ఈ ఏజ్కి ఇంత ఘోరమైనటువంటి మైండ్ సెట్ ఏర్పడిందంటే ఖచ్చితంగా ఇదంతా కూడా సోషల్ మీడియా ఎఫెక్టే. ఎంత తక్కువగా పిల్లల్ని ఫోన్లకు కానీ సోషల్ మీడియా దూరంగా ఉంచితే అంత తక్కువగా మన పిల్లలు అనే వాళ్ళు మన కంట్రోల్లో ఉంటారు. ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు చూసినప్పుడైనా కూడా తల్లిదండ్రులు మారితే బాగుంటుంది అనే విధంగా కూడా చాలామంది ఇప్పుడు విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు.